హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Murthy and Roushani vlogs. ఈరోజైతే న్యూ ఇయర్ షాపింగ్ కోసం బయట వెళ్తున్నాము, రండి పోదాం. చూస్తున్నారా, ఇదైతే మెయిన్ రోడ్ అనమాట మన ఏరియాది. అన్ని షాప్స్ బాగా డెకరేట్ చేసేసారనమాట. న్యూ ఇయర్, క్రిస్మస్ కదా, సెలబ్రేషన్ టైం వస్తే ఇట్లా బయట రౌండ్ పోవాలని ట్రిప్ అంటే చాలా ఇష్టం మాకు. Because గ్లోనే అంతా ఉంటుంది అనమాట రోడ్స్లో, లైటింగ్స్, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఈరోజైతే ఇక్కడైతే ట్రెండ్స్కి వచ్చేసాము. క్లోత్స్కి బాగా ఇక్కడ బాగుంటుంది ఇది క్వాలిటీ కానీ అని. సో పిల్లలకి ఇక్కడ తీసుకుంటామని వచ్చాము. సో ఫస్ట్ అయితే పిల్లలకి అయితేనే కదా, తర్వాత మేము ఏదైనా మనకు ఉంటే లేకుంటే కూడా పర్వాలేదు. సో కిడ్స్ వేర్ అయితే నాకు చాలా వెరైటీస్ ఉంది. సో జాన్వికి ఇది క్యాజువల్గా చాలా బాగా నచ్చింది అనమాట. ఇది తీసుకుంది ఆమె. ఇక్కడ ఒక పోజ్ ఇస్తామని పోజ్ ఇస్తుంది. నేను కూడా అట్లనే ట్రై చేసిన వాళ్ళు నించుకున్నట్లాగా నించుకోవడానికి, బట్ అది రాలేదు. సో ఇప్పుడైతే పైన పోతున్నాము బిల్లింగ్ కోసము. టీషర్ట్స్ కూడా సెలెక్ట్ చేసాం. అదన్నీ అయిన తర్వాత ఇక్కడ కొంచెం స్నాక్స్ తింటామని వచ్చాము. సాత్విక్ అయితే అస్సలు తిననీకే ఇస్తలేడు, ఏడుస్తూనే ఉన్నాడు బాగా. నేనైతే ఒక పావు బాజీ ఆర్డర్ ఇచ్చాను. చూస్తున్నారా వీళ్ళు ఎంత ఫాస్ట్గా ఎంత మందికి మెయింటైన్ చేస్తారంటే, అదేమో మనకి ఇంట్లో చేస్తే అంత నచ్చదు, కానీ బయట ఫుడ్ అంటే మనం అంత ఆశపడతాం అందరూ. రైట్, అది టేస్ట్ అది కొంచెం తేడాగా ఉంటుంది, ఎట్లా చేస్తారు ఏమో అని వీడియో తీస్తామని మా ఆయన వీడియో తీస్తున్నారు. ఇదైతే వేరే వాళ్ళకి వడాపావ్ చేస్తున్నాడు. ఇక్కడైతే చాలా ఫేమస్ వడాపావ్స్ కానీ పావు బజ్జీ కానీ. మరి మీకేమి ఇష్టము, మీరు బయట వెళ్తే ఎక్కువ ఏం తింటారో నాకు కమెంట్ చేయండి. సో ఇక్కడ పావు బజ్జీ రెడీ అయిపోయింది. జాన్వికి చాలా ఇష్టం పావు బజ్జీ. సో ఇక్కడైతే మేము తింటున్నాము. అయిపోయింది షాపింగ్, తినేసి ఇంటికి వెళ్తాము. న్యూ ఇయర్ వీడియో కూడా నెక్స్ట్.